శ్రీమాత్రే నమః. అక్టోబర్ మూడవ తేదీ గురువారం నుండి ఆశ్వయుజ మాసాన్ని పురస్కరించుకొని అమ్మవారి శరన్నవరాత్రులు ప్రారంభమవుతూ ఉన్నాయి. ఈ అమ్మవారి శరన్నవరాత్రుల్లో అమ్మవారి దీక్షాధారణ విశేషంగా జరుగుతుంది. కాబట్టి అమ్మవారి భక్తులు, అమ్మవారి దీక్షాధారణ చేయదలిచినటువంటి భక్తులు నారాయణపేట శక్తిపీఠం వేంచేసి ఇక్కడ దీక్షాధారణ, మాలాధారణను పొందవచ్చు. ఈ విషయం మీకు అందరికీ కూడా తెలియపరుస్తూ ఉన్నాము. కాబట్టి ఆసక్తి కలిగినటువంటి అమ్మవారి దీక్షను పొందాలనుకున్నటువంటి సద్భక్తులందరికీ కూడా శక్తిపీఠం తరఫున సాదరంగా స్వాగతం పలుకుతూ అక్టోబర్ మూడవ తేదీ గురువారం రోజు ఉదయము నారాయణపేట శక్తిపీఠం అమ్మవారి సన్నిధికి వేంచేసి మీరందరూ కూడా దీక్షాధారణ పొందవచ్చు అని తెలియచేస్తూ, అదేవిధంగా అమ్మవారి దీక్షలో ఉన్నటువంటి భక్తులు బయట అక్కడ ఇక్కడ తినడానికి అవకాశం ఉండదు, దీక్షా నియమాలు ఒప్పుకోవు. కాబట్టి ఆ రకంగా ఇబ్బంది పడకుండా అమ్మవారి దీక్షను పొందినటువంటి వారందరూ కూడా శక్తిపీఠం అమ్మవారి సన్నిధానాన్ని కేంద్రంగా చేసుకొని మీరు మధ్యాహ్న సమయంలో ప్రతిరోజు కూడా ఇక్కడ మన శక్తిపీఠంలో ఒకటి నుంచి రెండున్నర మధ్య సమయంలో భోజన వ్యవస్థ ఉంటుంది. రుచి శుచి శుభ్రతతో వండినటువంటి అమ్మవారికి నివేదించినటువంటి మహాప్రసాదాన్ని భోజనంగా మీరు స్వీకరించే అవకాశం ఉంటుంది. కాబట్టి అమ్మవారి దీక్షను పొందినటువంటి వారు శక్తిపీఠంలో దీక్షాకాలంలో మీరు ఈ పది రోజుల దీక్షాకాలంలో ఇబ్బంది పడకుండా శక్తిపీఠానికి వేంచేసి శక్తిపీఠం యొక్క నిత్యాన్నదాన సత్రంలో ప్రతిరోజు మధ్యాహ్నం ఒకటి నుంచి రెండున్నర మధ్య కాలంలో మీరందరూ కూడా భోజనాదులను స్వీకరించవచ్చు. ఆ అవకాశాన్ని కూడా శక్తిపీఠం అమ్మవారి భక్తులకు కలగజేస్తుంది అని చెప్పి చెప్పడానికి సంతోషిస్తూ అమ్మవారి దీక్ష మాలాధారణకు ఆసక్తి కలిగిన వారందరికీ కూడా స్వాగతం పలుకుతూ శ్రీమాత్రే నమః.